బ్రిటన్ రాజు కింగ్ చార్లెస్ III తన తమ్ముడు ప్రిన్స్ ఆండ్రూని ఇంటి నుంచి గెంటేశాడు. రాయల్ టైటిల్స్ ను వదులుకోవడంతో పాటు తక్షణమే అధికారిక మహల్ ఖాళీ చేయాలని ఆదేశించారు. అమెరికాను కుదిపివేసిన సెక్స్ కుంభకోణం కేసు పత్రాలలో ఆండ్రూ పేరు కూడా బయటకు వచ్చింది. ఈ ఆరోపణల నేపథ్యంలోనే కింగ్ చార్లెస్ ఈ నిర్ణయం తీసుకున్నారు. బకింగ్హామ్ ప్యాలెస్ ఈ విషయాన్ని ఓ ప్రకటనలో పేర్కొంది. దివంగత రాణి ఎలిజబెత్ రెండో కుమారుడు చార్లెస్ తమ్ముడు ఆండ్రూ జెఫ్రీ ఎప్స్టైన్ సెక్స్ కుంభకోణం కేసులో పత్రాలలో పేరు వెలువడినప్పటి నుంచి ఆండ్రూ తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. ఇటీవల తన రాయల్ టైటిల్ డ్యూక్ ఆఫ్ యార్క్ ను వదులుకున్నారు. ఈ క్రమంలోనే ప్రిన్స్ ఆండ్రూకి ఉన్న అన్ని రాజబిరుదులు, గౌరవాలు, అధికారాలను రాజ్ చార్లెస్ తొలగించారని బకింగ్హామ్ ప్యాలెస్ పేర్కొంది. ఆయన ప్రస్తుతం లీజ్కు తీసుకుని ఉంటున్న లండన్లోని విండర్స్ ఎస్టేట్ ను ఖాళీ చేయాలని అధికారిక నోటీసులు పంపినట్లు వెల్లడించింది. దీంతో ఆండ్రూ తూర్పు ఇంగ్లాండ్లోని శాండ్రీ హోమ్ ప్రైవేట్ ఎస్టేట్లోకి మారతారని తెలిపింది. తనపై వచ్చిన ఆరోపణలను ఆండ్రూ పలుమార్లు తిరస్కరించిన విషయాన్ని కూడా ప్రస్తావించింది. అయినా ఈ చర్యలు అనివార్యమని రాజు భావిస్తున్నట్లు తెలిపింది. ఈ సందర్భంగా రాజు చార్లెస్ రాణి కెమిల్లా కుంభకోణంలోని బాధితుల వైపే ఉంటారని స్పష్టం చేసింది. ఎప్స్టైన్ సెక్స్ కుంభకోణం అగ్రరాజ్యాన్ని కుదిపివేసిన సంగతి తెలిసిందే. అమెరికాకు చెందిన వర్నియా గ్రాఫీ అనే బాధితురాలు ప్రిన్స్ ఆండ్రూపై లైంగిక ఆరోపణలు చేసింది. 17 ఏళ్ల వయసులో యువరాజు తనను 3 సార్లు అనుభవించాడని ఆమె పేర్కొంది. అయితే ఈ ఆరోపణలను ఆండ్రూ ఎప్పటికప్పుడు తిరస్కరిస్తూ వచ్చాడు. ఇటీవల గ్రీఫీ రాసిన నోబడీస్ గర్ల్ అనే పుస్తకం విడుదల నేపథ్యంలో ఆండ్రూ పేరు మరోసారి చర్చకు వచ్చింది. ఈ క్రమంలోనే తాజా పరిణామాలు చోటు చేసుకున్నాయి.